ద్వారా మీరు మాతో మాట్లాడి, సాక్ష్యం ద్వారా మీరు మాతో మాట్లాడి ప్రభా, స్థితిగతులు మాకు అర్థం చేశారు ప్రభా. ఇది ప్రారంభం మొదలుకొని ఆయన చివరి కూటం వరకు కూడా అతని ఆత్మ స్వాధీనంలో జరిగించి, రాకపోకల్లో తోడయ్యండి, వాతావరణాన్ని ఆధీనములో ఉంచి కూటాలన్నీ కూడా మీ నామానికి భయంకరంగా జరిగేటట్లు సహాయం చేయండి ప్రభా. ఆయన చివరిగా ప్రభా, మీ దాసులు మీ పక్షముగా నిలబడుచుండగా ప్రభా, నా తండ్రి ఏడంతల ఆత్మ చేత ఎత్తు పట్టుకుని పరిశుద్ధుల ఆత్మను, దేవుని యొక్క ఆత్మని స్థలంలోనికి నడిపించి ప్రభా, నా తండ్రి, మీరే మీ దాసుల నోట మీ మాటలు ఉంచి మానవ స్వరాన్ని మరుగుపరిచి ప్రభా, నాతో మాతో మీరు మాట్లాడి ప్రభా, హృదయాన్ని తెరిపించి నాయన కఠినమైనటువంటి ఆ పరిస్థితిని విరిచి ప్రభా, మీరు అద్భుత కార్యాన్ని జరిగించి నా తండ్రి స్థలమంతా పరిశుద్ధాత్మ ప్రాకారం ఉంచమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే ఆరోపించుకునమని నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థించుచున్నాం మా తండ్రి, ఆమేన్.